సోషల్ మీడియా వల్ల ఎంత పేరు వస్తుందో అంతే సమస్యలు కూడా తెచ్చిపెడుతుంది అనడానికి ఫుడ్ అమ్మే కుమారి ఆంటీనే ఎగ్జాంపుల్. హైదరాబాద్లో IT ఆఫీసుల దగ్గర నిర్వహించే ఆంటీ ఫుడ్ స్టాల్ను బంద్ పెట్టాలని ట్రాఫిక్ పోలీసులు మంగళవారం ఆదేశాలు జారీ చేశారు. ఎందుకంటే మీకు తెలుసు కదా, రెండు లివర్లు ఎక్స్ట్రా మొత్తం వెయ్యి రూపాయలనే డైలాగ్తో ఈ ఆంటీ సోషల్ మీడియాలో వైరల్గా మారారు. దీంతో ఆమె ఫుడ్ స్టాల్ వద్ద రద్దీ అమాంతంగా పెరిగింది. ఇక యూట్యూబ్ ఛానల్స్ అయితే పని కట్టుకొని మరీ కుమారి ఆంటీతో స్పెషల్ వీడియోస్, ఇంటర్వ్యూల కోసం క్యూ కట్టారు. ఇటీవల ఊరి పేరు భైరవకోన సినిమా ప్రమోషన్లో భాగంగా హీరో సందీప్ కిషన్, హీరోయిన్ వర్ష బొల్లమ్మ కూడా kumari aunty food stall వద్ద ప్రచారం చేసి ఆమె చేతి వంట రుచి చూశారు. దీంతో kumari aunty మరో లెవెల్కి వెళ్ళిపోయింది.
వంకాయ biryani is better than the chicken biryani.
అయితే గిరాకీ పెరగడంతో ఆ మార్గంలో వాహనాల రద్దీ పెరిగి ట్రాఫిక్ జామ్ అవుతుందట. దీంతో kumari aunty ఫుడ్ ట్రక్ను పోలీసులు అడ్డుకున్నారు. ఇక్కడ వ్యాపారం చేయడానికి వీల్లేదని, ఈ ఫుడ్ స్టాల్ వల్ల ట్రాఫిక్ బ్లాక్ అవుతుందని తెలిపారు. దీంతో kumari aunty కుటుంబానికి పోలీసులకు మధ్య మంగళవారం గొడవ జరిగింది. ఈ సమస్యపై మాట్లాడుతున్న kumari aunty ఏమంటున్నారంటే, తనకు ఇంత పేరు రావడానికి మీడియానే కారణం. ఈ కష్టకాలంలో కూడా మీడియా తనకు న్యాయం చేయాలని kumari aunty వేడుకున్నారు. పక్కనున్న ఫుడ్ స్టాల్స్ను తొలగించకుండా కేవలం తన ఫుడ్ స్టాల్ మాత్రమే మూసివేశారని ఆమె ఆరోపించారు. హైదరాబాద్లో ఎన్నో ఫుడ్ స్టాల్స్ ఉన్నప్పటికీ kumari aunty మాత్రమే ఫేమస్ అయింది because of social media. ఇప్పుడు అదే సోషల్ మీడియా వల్లే తన దందా బంద్ అయింది. మరి ఈ సిచ్యువేషన్లో కుమారి ఆంటీకి సోషల్ మీడియా మంచి చేసినట్లా లేదా కొంప ముంచినట్లా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.
ఆంటీ బాగున్నారా?